Pawan Kalyan పార్లమెంటుకు పోటీ చేయవచ్చు అని వార్తలు వస్తున్నాయి. అనకాపల్లి లేదా కాకినాడ నుంచి ఆయన పోటీలో దిగవచ్చు అని. అయితే అసెంబ్లీకి కూడా పోటీ చేస్తాడా చెయ్యడా అనేది చూడాలి. రకరకాల వార్తలు వస్తున్నాయి, చివరి వరకు మనం చెప్పలేము. కానీ పార్లమెంటుకు Pavan kalyan పోటీ చేయడంలో వ్యూహమేమి? పార్లమెంటుకు రాష్ట్రంలో ఉండి జగన్మోహన్ రెడ్డిని ఓడించి జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేస్తాన్న Pawan kalyan ఎందుకు మరి కేంద్ర రాజకీయాల వైపు, పార్లమెంట్ ఎన్నికల వైపు చూస్తున్నాడు? ఒకటి రెండు పాసిబుల్ సిచ్యువేషన్స్ ఎన్నికల తర్వాత ఉంటాయి. ఒక possible situation, best possible scenario, T D P Janasena గెలుస్తుంది. గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, Pawan kalyan అయితే ముఖ్యమంత్రి కాడు. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ, రాష్ట్రంలో ఎమ్మెల్యేలు తక్కువ ఆ పార్టీ కూటమిలో బలమైన పాత్రధారవుతుంది. టీడీపీ వారసత్వ ట్రాన్సిషన్ జరగాల్సిన సమయం ఇది. అనివార్యంగా లోకేష్కు గతంతో పోలిస్తే చాలా ఎక్కువ ప్రాధాన్యత వస్తుంది. బహుశా కేసీఆర్ ఎలాగైతే హరీష్ రావును పక్కకు పెట్టి కేటీఆర్కు ప్రాధాన్యత ఇచ్చాడో, చంద్రబాబు నాయుడు Pawan kalyan పక్కకు పెట్టి లోకేష్కి ఇస్తాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై నా ఇరవై తొమ్మిదికి చంద్రబాబు నాయుడు అడ్వాన్సింగ్ ఏజ్ అవుతుంది. అందువల్ల ఈలోగా ట్రాన్సిషన్ పూర్తి కావాలి. అందువల్ల లోకేష్ కూడా బలమైన పాత్ర పోషిస్తాడు. ఇప్పుడు Pawan kalyan ఏం చేయాలి? గెలిచినా కూడా ఆయన ఏమి ఫార్మల్గా నెంబర్ టూగా ఉన్నా ఇన్ రియాలిటీ ఎంత మేరకు చంద్రబాబు నాయుడు తర్వాత అంతటి ప్రాధాన్యత Pawan kalyan కూటమిలో లభిస్తుంది, కూటమి ప్రభుత్వం అనేది ప్రశ్నార్థకమే. అందువల్ల ఆయన పార్లమెంటు కనుక వెళ్ళిపోతే కేంద్ర మంత్రి కాగలడు. సో కేంద్ర మంత్రి హోదాలో రాష్ట్రానికి వస్తూ పోతూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నాను అని చెప్పవచ్చు. అందువల్ల మోడీ ప్రభుత్వంలో భాగం కావచ్చు చంద్రబాబు నాయుడు కింద పనిచేయడం కన్నా. ఇక లోకేష్తో పోటీ ఉండదు అక్కడ. ఆయన ఎన్డీఏలో మంత్రి, కేంద్రంలో మంత్రి. డెఫినెట్గా టీడీపీ వారు కూడా ఒక్కరో ఇద్దరు మంత్రులుగా ఉన్నా పవన్ కళ్యాణ్కు మోడీ అగ్రతాంబూలం ఇస్తాడు. ఎందుకంటే బీజేపీ భవిష్యత్తులో టీడీపీని దెబ్బతీయాలన్నా కూడా జనసేన అవసరం. ఇకవేళ వర్స్ట్ కేస్ సినారియోలో ఓడిపోయాడు అనుకోండి, ఇంకా సుఖం. ఎందుకంటే ఇక్కడ ఓడిపోయి శాసనసభలో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కన్నా అది కూడా చంద్రబాబు నాయుడు లోకేష్లతో పాటు కలిసి ఆ చంద్రబాబు నాయుడు తర్వాత స్థానమే ఎదుర్కోవడం కన్నా కేంద్రంలో మంత్రి అయితే రాష్ట్రంలో అధికారం రాకపోయినా కేంద్రంలో అధికారం వస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి గెలుస్తుందా లేదా అన్న పైన రూఢిగా చెప్పలేకపోయినా కేంద్రంలో మోడీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం కనబడుతుంది కనుక అటు కేంద్ర రాజకీయాలకు వెళ్తే బెటర్ అని బహుశా Pavan kalyan నిర్ణయించుకున్నట్లున్నాడు. సో బీజేపీ నేతల సలహా కూడా అదే ఉన్నట్టుంది. అందువల్ల వ్యూహాత్మకంగా Pawan kalyan పార్లమెంటుకు పోటీ అనే ఆలోచన వచ్చింది. దీనిపైన వైసీపీ నేతలు ఏమైనా ఆరోపించవచ్చు, ఆయన రాష్ట్రం విడిచి పారిపోతున్నాడు. కానీ అట్లీస్ట్ కేంద్ర రాజకీయాల్లో ఉండి కేంద్ర మంత్రి అయి రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఆనరబుల్ యూనియన్ మినిస్టర్ అని జగన్మోహన్ రెడ్డి కూడా వేదిక ఉండాల్సిందే Pawan kalyan పక్కన. సో అది మోరు గౌరవప్రదంగా ఉంటుందని భావించి పార్లమెంటుకు పోటీ చేస్తానని నిర్ణయించుకున్నట్టుగా కనబడుతుంది.